హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమాటా పచ్చడి చేయబోతున్నా. దానికి సంబంధించిన రెసిపీ. ముందుగానే టమాటా కట్ చేసి పెట్టుకున్నా, 1 కేజీ టమాటా, కళ్యామాకు, ఎండుమిర్చి, జీలకర్ర, కారం, ఉప్పు, ఆవాలు, ఇది జీలకర్ర మెంతుల పొడి. పచ్చడికి కావలసిన రెసిపీ ఇదంతా. ముందు దీన్ని ఫ్రై పాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో టమాటా వేస్తాను. కడాయి పెట్టేసిన మూకుడు ఆయిల్ వేసేసిన, ఆయిల్ వేడైంది. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఇవి అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా దీన్ని ఒకసారి కలిపి దీనికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేయడమే. 15 నిమిషాల తర్వాత, 15 నిమిషాలు ఉడకాలి. ఉడికిన తర్వాత మళ్ళీ ఏం చేయాలో చెప్తాను. మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఉడకాలి ఇది. ఇలా కొంచెం చింతపండు వేసుకోవాలి. మనకు సరిపడే కారం వేసుకోవాలి ఇందులోనే. నేను 2 స్పూన్ వేసాను. ఒక 2 ఎల్లిపాయ రబ్బలు కచ్చపిచ్చ దంచేసుకోవాలి. పోపుకేస్తున్నా టమాటా పచ్చడి. ఆయిల్ వేడెక్కింది. ఒక 2-3 వెల్లుల్లి రబ్బలు వేసాను. ఈ వెల్లుల్లి రబ్బలు వేడైనాక కొంచెం జీలకర్ర, కళ్యామాకు వేయాలి. కొంచెం జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెం కళ్యామాకు, కొంచెం పసుపు. ఇందులో దంచి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి. దీంతోనే టేస్ట్ బాగా వస్తుంది టమాటా పచ్చడి. జీలకర్ర మెంతుల పొడి. ఇప్పుడు ఈ పోపును టమాటా పచ్చడిలో కలుపుతున్నా.
ఇది కలిపి ఒక 5 నిమిషాల దాకా ఉంచి స్టవ్ బంద్ చేసుకోవడమే. టమాటా పచ్చడి రెడీ. ఇప్పుడు ఇది దాదాపు 2-3 నెలల వరకు ఖరాబ్ కాకుండా ఉంటుంది. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఆహా కేక. లేకపోతే అంచుకు పెట్టుకుంటే కూడా సూపర్గా ఉంటుంది.